Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పద్దెనిమిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ గత వారం నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి కంటిన్యూగా. నిన్న కూడా వర్షం పడింది. ఈ వర్షాలకైతే తేంపూలు అయితే వస్తున్నాయి. రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది చివరి వరకు అయితే చూడండి. నేనైతే మీరైతే మధ్యలో స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే వీడియో ఏం అర్థం కాదు. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. పైన అన్న పేరు అయితే కృష్ణ శ్రీ వినాయక పొలం అండి. ఇంకో పేరు వచ్చి సురేష్, బెంగళూరు బస్ స్టాండ్, మదనపల్లి. మన ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ అయితే ఇస్తారు పూలు. దయచేసి అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. ధరల్లోకి వెళ్ళిపోదాం. బంతి పూలల్లో రెడ్ బంతి పూలు తేమ పూలు పది నుండి ఇరవై రూపాయలు కేజీ. ఎల్లో బంతి పూలు పది నుండి ఇరవై రూపాయలు కేజీ. చామంతుల్లో వైట్ చామంతి నలభై నుండి అరవై రూపాయలు కిలో. పింక్ చామంతి యాభై నుండి అరవై రూపాయలు కిలో. ఎల్లో చామంతి ముప్పై నుండి యాభై రూపాయలు కిలో. క్యారెట్ చామంతి నలభై నుండి నలభై రూపాయలు కిలో. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూట అరవై రూపాయలు. మిరబుల్ రోజా కిలో నూట యాభై రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో రెండు వందలు. సెంట్ రోజా కిలో నూట యాభై రూపాయలు. మ్యాంగో రోజా కిలో నూట యాభై రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు కిలో నూట యాభై రూపాయలు. కాగడాలు కిలో ఎనిమిది వందలు. కనకాంబరాలు కిలో ఎనిమిది వందలు. సన్నజాజులు కిలో ఎనిమిది వందలు. మల్లెపూలు కిలో ఎనిమిది వందలు. డేరా పూలు కిలో నూట యాభై రూపాయలు. నందివర్ధనం కిలో రెండు వందలు. పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. రుద్రాక్ష కిలో నూరు రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. అన్ని తేమ పూలు అయితే వస్తున్నాయి.